హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నాకైతే శారీ పెట్టికోట్ స్టిచ్ చేయమని చెప్పి క్లాత్ ఇచ్చారండి. అదేనండి లో పావడ అంటారు కదా! అదన్నమాట. అలాగే ఆదికి మరొక పావడ కూడా ఇచ్చారు. ఫస్ట్ టైం అండి నేను అసలు కట్ చేసి స్టిచ్ చేయడం. ఇంతవరకు ఎప్పుడు కూడా స్టిచ్ చేయలేదు. ఎవరైనా ఇస్తే కదా మనం స్టిచ్ చేస్తాము. అసలు తెలీదు ఎలా స్టిచ్ చేస్తారనేది. నేనైతే ఎప్పుడు కట్ చేయలేదు, స్టిచ్ చేయలేదు కాబట్టి. మనకు యూట్యూబ్ ఉంది కాబట్టి యూట్యూబ్‌లో చూసి నేనైతే కట్ చేసి స్టిచ్ చేశాను. చాలా బాగొచ్చింది. ఈజీగానే ఉంటుందండి. కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. చాలా బాగొస్తుందనమాట. మామూలుగా అయితే రెడీమేడు చాలామంది సరిపోవట్లేదు. హైట్‌గా ఉన్న వాళ్ళకి కూడా కొంచెం కష్టమైపోతుంది. ఇంకా లావుగా ఉండి హైట్‌గా ఉన్న వాళ్ళకి కూడా కొంచెం కష్టమే. సో, నాకైతే క్లాత్ తెచ్చిచ్చారనమాట. మామూలుగా అయితే 2 మీటర్స్ సరిపోతుంది. ఇంకా లావుగా ఉండి హైట్‌గా ఉన్న వాళ్ళకైతే 2 ½ మీటర్ అయితే కావాలి. నాకైతే 2 ½ మీటర్ అయితే క్లాత్ తెచ్చిచ్చారు. నేనైతే ఇక్కడ మొత్తం మంచిగా అయితే కటింగ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే మనకు ఏదంటే పావడా కట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఏందంటే బెల్ట్‌కి ఇంకా నాడాకి నాకు 3 ఇచ్చారండి. అదేనండి 3 పావడాలు స్టిచ్ చేయమని చెప్పి ఇచ్చారనమాట. ఇంకా అన్నీ కూడా జాయింట్ చేసుకుంటున్నాను. జాయింట్ చేసుకున్న తర్వాత అన్నిటికి కూడా నేను పైన కూడా స్టిచ్ చేశానండి నీట్‌గా. అంటే అసలు పోకుండా. మనకు బయట అనేది శారీ పెట్టికోట్ క్లాత్ అనేది మంచిగా అమ్ముతారు. చాలా గట్టిగా చాలా బావుంటుంది. మంచి లైఫ్ వస్తుందనమాట. ఎక్కువ ఎక్కువ కాలం వస్తుందనమాట. మంచిగా వాడుకోవచ్చు. ఇది బెటరు కొంచెం, అంటే రెడీమేడ్ కన్నా ఇవి స్ట్రాంగ్‌గా ఉంటాయి. ఇంకా నాడా అయితే కుట్టేశాను. పావడ అయితే చాలా బాగొచ్చిందండి. మీకు కూడా చూపిస్తాను, చూసారా? బాగుంది కదా! ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.